హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు మరికొన్ని అద్భుతమైన టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. వీడియోని అయితే కనుక ఎక్కడొక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మొదటి టిప్ వచ్చేసి మనం ప్రతి రోజు కూడా నిమ్మకాయలను తరచూ ఇంట్లో వాడుతూనే ఉంటాము. ఒకసారి ఒక అర డజను లేదా ఇలా డజన్ తెచ్చి పెట్టుకుంటామండి. తెచ్చుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము. అవి ఒక్కోసారి ఎండిపోయి కుళ్ళిపోయినట్టు అయిపోతాయి. ఎన్ని నెలలు ఉన్నా సరే నిమ్మకాయలు పాడవకుండా ఫ్రెష్గా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. ఒక గాజు సీసా తీసుకొని అందులో మనం తెచ్చుకున్న నిమ్మకాయలను వేసుకొని నిమ్మకాయలు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని బాటిల్ పైన మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, ఎన్ని నెలలున్నా సరే నిమ్మకాయలు అనేవి పాడవండి. కానీ వారానికి ఒకసారి మాత్రం నీళ్ళు అనేవి మారుస్తూ ఉండాలి. ఈ నీళ్ళని పారబోసేసి మళ్ళీ మంచి నీళ్లు పోసి ఫ్రిడ్జ్లో పెడితే ఎన్ని నెలలైనా నిమ్మకాయలు అనేవి పాడవ్వండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఇలాంటి ఓల్డ్ బ్యాంగిల్స్ ఇంట్లో ఎక్కువగానే ఉంటూ ఉంటాయండి. ఇక్కడైతే నేను తీసుకున్న బ్యాంగిల్ ఒకవైపు బాగా కలర్ పోయి తెల్లగా వచ్చేసిందండి. ఇంకా ఈ బ్యాంగిల్స్ని అయితే యూజ్ చేయట్లేదు, వేస్ట్గా పడేసే బ్యాంగిల్ని అయితే ఎలా యూజ్ చేశానో ఈ వీడియోలో అయితే చూడండి. ఇక్కడ నేనైతే కొంచెం ఊలు తీసుకున్నాను. ఊల్ని సరిపోను కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ రెండు వైపులా కూడా చూడండి ముడి అనేది వేసుకోవాలండి. ఊడిపోకుండా చివరన ఒక ముడి వేసుకోండి రెండింటిని కలిపి. ఇలా ఉన్న ఈ ఊల్ని మనం గాజులో ఎక్కించుకొని గాజు అనేది జరగకుండా టైట్గా ముడి వేసుకోవాలి. ఒక 2-3 ముళ్ళు వేస్తే కదలకుండా అలా గట్టిగా ఉంటుందండి. నేనైతే ఇక్కడ ఒక 2 ముళ్ళు వేసాను. గాజు అనేది కదలకుండా గట్టిగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మళ్ళీ చివరన ఊడిపోకుండా మళ్ళీ కూడా ఒక ముడి అనేది వేసుకోండి. ఇలా వేసిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి ఏదన్నా హ్యాంగర్కి తగిలించుకుంటే మనకి చక్కగా కళ్ళజోళ్ళు పెట్టుకోవడానికి ఒక హ్యాంగర్ అయితే రెడీ అవుతుందండి. ఈ గాజులో మనం 4-5 కళ్ళజోళ్ళు వరకు అయితే పెట్టుకోవచ్చండి. నేనైతే ఇక్కడ 2 కళ్ళజోళ్ళు పెడుతున్నాను. 4-5 కళ్ళజోళ్ళు అయినా సరే పడతాయండి. చక్కగా కళ్ళజోళ్ళు పెట్టుకోవడానికి మంచి ఆర్గనైజర్ అయితే మనం తయారు చేసుకుందాము. వేస్ట్గా పడేసే బ్యాంగిల్ని ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చండి. చక్కగా మనం తీసుకోవాలన్నా అలాగే మళ్ళీ వాడిన తర్వాత పెట్టాలన్నా కూడా చాలా ఈజీగా ఉంటుంది. ట్రై చేయండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం ఇంట్లో చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా వాచెస్ అనేవి వాడుతూ ఉంటారు. ఇప్పుడు పెట్టుకునే వాచెస్కి, స్మార్ట్ వాచెస్కి ఈ విధంగా ఛార్జింగ్ వైర్స్ అనేవి వస్తున్నాయి కదండి. వీటిని ఇంట్లో ఒక 2-3 వైర్లు ఉన్నాయి అనుకోండి, ఇలా ఒక చోట పెడుతూ ఉంటాము. ఇలా రింగ్ లాగా చుట్టు పెడితే అవి ఊడిపోయి ఒకదానికొకటి చిక్కు చిక్కు పడిపోయి చూడటానికి చిందరవందర కనపడతాయి. అలా కాకుండా మనకి విండోస్లో ఇలా ఐరన్ రాడ్స్ ఉంటాయి కదండి, ఆ రాడ్స్ కనుక పెట్టేసామంటే చక్కగా అంటుకుంటుందండి. ఆ ఛార్జర్ పిన్కి అయస్కాంతం ఉంటుంది కదండి, ఈ రాడ్స్కి చక్కగా అంటుకుంటుంది. ఇలా ఎన్ని ఛార్జర్స్ ఉన్నా కూడా నీట్గా చక్కగా ఇలా పెట్టుకోవచ్చు. అలాగే వైర్లు చిక్కుపడకుండా ఉంటాయండి. కటన్ వేసామనుకోండి ఇంకా బయటకైతే కనపడవు. ఇలా ఎన్ని వైర్స్ ఉన్నా కూడా చక్కగా నీట్గా పెట్టుకోవచ్చు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కానీ లేదా మనకు అవసరమైనప్పుడు కానీ ఇలా బ్లౌజ్ పీసులు అనేవి తెచ్చుకుంటాం కదండి. బ్లౌజ్ పీసులను అయితే వాడుకుంటాము. వాటికి వచ్చే కవర్స్ని అయితే వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదండి. అలా వేస్ట్గా పడేయకుండా ఈ కవర్స్ని కూడా మనం ఇంట్లో అయితే యూజ్ చేసుకోవచ్చండి. మన ఇంట్లో ఏసీ రిమోట్స్ అవి ఉంటాయి కదండి.
ఆ రిమోట్స్ని అయితే మనం చక్కగా ఈ కవర్లో పెట్టేసుకోవచ్చండి. కింద పడినా కూడా త్వరగా అయితే పగలదు రిమోట్. అలాగే ఎక్స్ట్రాగా ఉన్న కవర్ని అయితే మడిచేసి ఏదైనా ఒక ప్లాస్టర్ వేసేయండి, చూడటానికి నీట్గా ఉంటుంది. మళ్ళీ మనం ఎక్కువ ఖర్చు పెట్టి వీటికి పౌచెస్ అనేవి కొనకుండా యూజ్ చేసుకోవచ్చండి. అలాగే ఇంకో కవర్లో అయితే టీవీ రిమోట్ అనేది పెడుతున్నానండి. ఇవేంటంటే కొన్ని రోజులు అలా ఉంచేసామనుకోండి, రిమోట్స్ని వాడుతూ ఉన్నప్పుడు ఏంటంటే ఆ నంబర్స్ అన్నీ కూడా డల్ అయిపోయి నేమ్స్ అనేవి కనపడవండి. ఇలా కవర్లో పెట్టి పెట్టండి, చక్కగా నీట్గా ఉంటుంది, కింద పడినా పగలదు.
అలాగే నెక్స్ట్
టిప్ అండి, మనం కళ్ళజోడులు అనేవి ఇంట్లో వాడుతూ ఉంటాం కదండి, ఇవి ఎక్కడ పెడితే అక్కడ పెడుతూ ఉంటాము. వాటి మీద అద్దాల మీద అయితే స్క్రాచెస్లా పడతాయండి. అలాంటి కళ్ళజోడులను కూడా మనం ఇలా బ్లౌజ్ పీస్ వచ్చే కవర్లో పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా నీట్గా ఉంటాయండి. ఎక్కువ రోజులు మన్నికగా కూడా ఉంటాయి, స్క్రాచెస్ అనేవి అసలు పడవు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం ఇంట్లో సోప్స్ వాడుతూ ఉంటాం కదండి. సోప్స్కి వచ్చే బాక్సులు చాలా మందంగా ఉంటాయండి. మనం సోప్ తీసినప్పుడు ఈ అట్టపెట్టెలను పడేస్తూ ఉంటాము. ఇలా పడేయకుండా ఈ ఖాళీ అట్టపెట్టెలను కూడా మనం అయితే రీయూజ్ చేసుకోవచ్చు. ఎలాగో చూసేయండి. ఈ బాక్స్కి అయితే నేను ఇక్కడ డవ్ సోప్ తీసుకున్నానండి. ఈ బాక్స్కి నాలుగు వైపులో ఉన్న అంచులను అయితే కట్ చేసుకోవాలి. ఇవి చాలా మందంగా ఉంటాయండి, వేస్ట్గా పడేయకుండా ఇలా యూజ్ చేయండి. తర్వాత బ్యాక్ సైడ్ అయితే ఒక చిన్న హోల్లా పెట్టాను. ఇది మనం బాత్రూంలో అయితే చక్కగా ఇలా ఏదైనా ఒక మేక్ కొట్టుకొని దానికి కనుక మనం ఈ సోప్ బాక్స్ తగిలించామనుకోండి, బాత్రూంలో వేస్ట్గా మనం షాంపూ ప్యాకెట్స్ వాడిన తర్వాత పడేస్తూ ఉంటాము. చిన్నపిల్లలు అయితే కనుక ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. అవి డ్రైనేజ్ దగ్గర అడ్డం పడిపోయి నీళ్ళు అనేవి పోవండి. అలాంటప్పుడైతే ఇలా ఒక బాక్స్ పెట్టుకున్నారనుకోండి, చక్కగా వేస్ట్గా వచ్చే షాంపూ ప్యాకెట్స్ని కానీ అవన్నీ కూడా అందులో వేస్ట్ అంతా కూడా అందులో వేసుకోవచ్చండి. బాత్రూమ్ ఇలా చేయండి, బాత్రూమ్ ఎప్పుడూ కూడా నీట్గా ఉంటుందండి. మీకు ఈ బాక్స్ నిండిన తర్వాత ఆ బాక్స్ పడేసేయండి. మళ్ళీ మనం కొత్త సోప్ తీసిన తర్వాత ఇలా బాక్స్ వస్తుంది కదండి, ఆ బాక్స్ని అయితే మళ్ళీ మనం వాష్రూమ్లో అయితే పెట్టుకోవచ్చు. బాత్రూమ్ ఎప్పుడు కూడా నీట్గా ఉంటుందండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. ఇలా ఒక మేకు తగిలిచ్చారనుకోండి, చక్కగా మనం హెడ్ బాత్ చేసినప్పుడు హెయిర్ అది అంతా కూడా ఆగంగా ఉంటుంది కదండి వాష్రూమ్లో. ఇలా షాంపూ ప్యాకెట్స్ అవన్నీ వేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఒక నాఫ్తలిన్ బాల్ అండి. ఇది కలరా ఉండి ఒకటి తీసుకొని ఇలా న్యూస్ పేపర్లో వేసి మెత్తని పౌడర్ లాగా అయితే పౌడర్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేయొద్దండి, ఇలా ఈ విధంగా అయితే నూరుకోవాలి. ఎందుకంటే ఇది నాఫ్తలిన్ బాల్ కదండి, స్మెల్ అనేది అంత తొందరగా పోదు. ఇలా ఒక న్యూస్ పేపర్లో వేసి మెత్తని పౌడర్లా చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చిన్న కూల్ డ్రింక్ బాటిల్ ఒకటి తీసుకున్నానండి. 20 రూపీస్ ఎంటీ థమ్స్అప్ బాటిల్ ఒకటి తీసుకున్నాను. ఇది అడుగు భాగం చాలా మందంగా ఉంటుందండి. మీ దగ్గర ఈ థమ్స్అప్ బాటిల్ లేకపోయినా ఇంట్లో బిర్యానీ బాక్సులు ఖాళీగా ఏవో ఒకటి ఉంటూనే ఉంటాయి కదండి, ఆ బాక్స్ అయినా తీసుకోండి. దీన్ని అయితే కనుక కొంచెం చాకును వేడి చేసి ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాను. చాకును వేడి చేస్తే త్వరగా అయితే కట్ అవుతుందండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి కింద అడుగు భాగం చాలా మందంగా ఉంటుందండి. ఇది ఒక బౌల్లో యూజ్ చేసుకోవచ్చు మనం.
చూడండి, కట్ చేసిన తర్వాత అయితే ఈ విధంగా ఉందండి. దీన్ని పక్కన పెట్టేసుకొని ఈ అడుగు భాగాన్ని మాత్రమే యూజ్ చేద్దాం. ఇప్పుడు ఇందులో ముప్పావు కప్పు వరకు కళ్ళుప్పు వేసుకోవాలండి. సాల్ట్ వేయొద్దు, కళ్ళుప్పు వేసుకోండి. ఇలా ఒక ముప్పావు కప్పు అంత కళ్ళుప్పు వేసుకున్న తర్వాత మనం నాప్థలిన్ బాల్ని పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పౌడర్ అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మన ఇంట్లో సాఫ్ట్ టచ్ కంఫర్ట్ ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది కదండి. ఇక్కడ నేనైతే కనుక ఒక హాఫ్ ప్యాకెట్ వరకు వేస్తున్నాను. ఇలా సాఫ్ట్ టచ్ కానీ కంఫర్ట్ కానీ కొంచెం ఒక హాఫ్ ప్యాకెట్ అంతా వేసుకొని ఈ గిన్నెని తీసుకెళ్ళి మనం వాష్రూమ్లో పెట్టుకున్నాం అనుకోండి, మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. ఎప్పుడు కూడా 24 అవర్స్ ఎప్పుడు వాష్రూమ్ అనేది చాలా నీట్గా మంచి స్మెల్తో అయితే ఉంటుందండి. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే మరొక టిప్ అండి, మన ఇంట్లో పిల్లలందరూ కూడా పెన్స్ అనేవి యూజ్ చేస్తూ ఉంటారు. ఇంకా అయిపోయిన తర్వాత ఇలాంటి పెన్నులు అయితే పడేస్తూ ఉంటారండి. కానీ ఇక్కడ మనమైతే యూజ్ చేద్దాము. పెన్నుని తీసేసాను, ఇలా క్యాప్ని అయితే యూజ్ చేసుకుందాము. ఇప్పుడు కొంచెం ఒక డబల్ టేప్ ప్లాస్టర్ తీసుకొని కొంచెం అయితే కట్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే చెప్తానండి మీకు. ఈ డబల్ టేప్ ప్లాస్టర్ని మనం ముందుగా క్యాప్ తీసుకున్నాం కదండి, ఆ క్యాప్కి అయితే గట్టిగా స్టిక్ చేసుకోవాలి. ఈ విధంగా గట్టిగా నొక్కితే చక్కగా అంటుకుపోతుందండి. మనకి గుమ్మం బయట ఈ విధంగా దేవుడి ఫొటోస్ అవి ఉంటూనే ఉంటాయి కదండి. వాటికి మనం ధూపం కడ్డీలు అలా వెలిగిస్తూ ఉంటాము. అవి ఎక్కడ పెట్టాలో అర్థం అవ్వదు. ఊరికి అట్లా తిప్పేసి మళ్ళీ తీసుకెళ్ళి దేవుడి రూమ్లో అనేది పెడుతూ ఉంటాము. దేవుడి గదిలో అయితే మనం మనకు నచ్చినట్టుగా ఏర్పాటు చేసుకుంటామండి. కానీ ఇలాంటి గుమ్మం దగ్గర బయట ఫొటోస్కి అయితే ఇలా కడ్డీలు వెలిగించినప్పుడు ఎక్కడ పెట్టాలో కూడా అర్థం అవ్వదు. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. మనం ముందుగా క్యాప్కి డబుల్ టేప్ ప్లాస్టర్ అంటించుకున్నాం కదండి. ఈ ప్లాస్టర్ని తీసుకొని మనం దేవుడి ఫోటోకి సైడ్ ఈ విధంగా బ్లాక్ కలర్ అంచులా ఉంటుంది కదండి, అక్కడ కనుక అంటించుకున్నారనుకోండి చక్కగా మనం కడ్డీలు వెలిగించినప్పుడు అందులో అయితే పెట్టుకోవచ్చండి. గోడ కంటించామనుకోండి పక్కన, మళ్ళీ మనం ఆ టేప్ తీసినప్పుడు అయితే పెయింట్ అనేది ఊడొస్తుంది. అలా కాకుండా ఫోటోకి ఒక సైడ్ ఇలా అంటించుకుంటే చక్కగా కడ్డీలు అనేవి అందులో పెట్టుకోవచ్చు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మన ఇంట్లో ఉన్న చాకులు ఒక్కొక్కసారి పదును తగ్గిపోయి అసలు కట్ అవ్వండి. అలాంటప్పుడు రూపాయి ఖర్చు లేకుండా మనం మన ఇంట్లో ఉన్న చాకులు కానీ ఏదైనా కట్టర్లు అయినా సరే ఈ విధంగా అయితే పదును పెట్టుకోవచ్చండి. చక్కగా ఇలా గరుకుగా ఉన్న నేల దగ్గర పెట్టేసి మనం బాగా ఈ విధంగా రఫ్ చేసినట్లయితే చాకులు అయితే మంచి షార్ప్గా ఉంటాయండి. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. కత్తిపీటలు కానీ కత్తెరలు కానీ ఈ విధంగా మనం ఇంట్లో ఉన్న చాకుల్ని కానీ ఏవైనా సరే రూపాయి ఖర్చు లేకుండా చక్కగా ఇలా షార్ప్గా తెచ్చుకోవచ్చండి. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ చాకునైతే నేను వేడి చేసి ప్లాస్టిక్ ఐటమ్స్ కట్ చేస్తూ ఉంటాను.
చూడండి, బాగా ముందు వైపున నల్లగా గీతల్లాగా పడింది కదండి. ఇలా రుద్దుతూ ఉంటే ఆ పైన పేరుకున్న నలుపు అంతా కూడా పోతుందండి. చాకు అనేది మనకి కొత్త దానిలాగా రెడీ అవుతుంది. టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి.
ఒక
5 నిమిషాలు బాగా ఈ విధంగా రఫ్ చేస్తే చూడండి, చాకు అయితే కొత్త దానిలాగా తయారైంది. అలాగే పైన పేరుకున్న నలుపు అంతా కూడా పోయిందండి. చూడండి, బాగా షార్ప్గా వచ్చేసింది చాకు. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో మనం చక్కగా ఈ విధంగా చాకులు కానీ కత్తిపేటలు కానీ ఏవైనా సరే మనం ఇంట్లో పదును పెట్టుకోవచ్చండి. టిప్ నచ్చితే ప్లీజ్ ఓ చిన్న లైక్ అయితే చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం ప్రతిరోజు ఇల్లు అనేది తుడుస్తాం కదండి. ఇంట్లోనే మంచిగా మనం ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ తయారు చేసుకుందాం. దీనికి కావాల్సింది పటిక, అలాగే కొంచెం కళ్ళుప్పు అవసరం అయిద్దండి. తర్వాత ముద్ద కర్పూరం కొంచెం, దాసిన చెక్క ఉంటే సరిపోతుంది. ఇంట్లోనే ఈజీగా మనం ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ తయారు చేసుకోవచ్చు. ఈ లిక్విడ్ తయారు చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని 1 లీటర్ నీళ్ళను మరిగించుకోవాలి. మరుగుతున్న ఈ నీళ్ళల్లో దాసిన చెక్కని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒక 5 నిమిషాలు బాగా మరిగించుకోవాలి హై ఫ్లేమ్ మీద. ఒక 5 నిమిషాలు బాగా మరిగిన తర్వాత ఆ దాసిన చెక్కలో ఉన్నదంతా మనకి ఇందులో దిగుతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోపు మనం పటికండి, ఇది మనకి పూజా స్టోర్లో ఎక్కడైనా ఈజీగా దొరుకుతుంది. ఈ పటికను బాగా ఈ విధంగా రోట్లో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. మిక్సీలో వేయొద్దండి, బ్లేడ్లు ఇరిగిపోతాయి. ఇలా ఏదైనా ఒక రోల్లో చక్కగా మనం మెత్తని పౌడర్ లాగా దంచుకోవాలి. ఇలా తయారు చేసుకుని ఈ పటిక పౌడర్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఈ గిన్నెలో చూడండి, ఈ దాసిన చెక్కలో ఉన్నదంతా కూడా మనకి చక్కగా వాటర్లో కలిసిపోయి వాటర్ చూడండి కలర్ ఏ విధంగా వచ్చినాయో. ఇవి పూర్తిగా చల్లారాలండి, అంతవరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గిన్నె తీసుకొని ఇలా టీ జల్లెళ్ళు ఉంటాయి కదండి, అందులో అయితే మనం వడకట్టుకోవాలి. ఇప్పుడు మనకి దాసిన చెక్క ఇంకా పనికిరాదండి, దీన్ని తీసేసేయండి. ఇంకా ఈ నీళ్ళల్లో మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న పటిక పౌడర్ వేసుకోవాలండి. ఈ పటికను పౌడర్ చేసేటప్పుడే 2 టేబుల్ స్పూన్ల వరకు కళ్ళుప్పు కూడా వేసుకున్నానండి రోట్లో. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు పటిక పౌడరు కళ్ళుప్పు కలిపి వేసాం కదండి. తర్వాత కర్పూరంని ఇలా నలిపి వేసుకోండి. కర్పూరం మీ దగ్గర ముద్ద కర్పూరం లేకపోతే కనుక ఒక 10 చిన్న చిన్న కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదండి, వాటినైనా సరే నలిపి వేసుకోవాలి. వీరన్నీ కూడా నీళ్ళల్లో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. పటిక ఇవన్నీ కూడా కలిసిపోవాలి. తర్వాత మళ్ళీ కూడా మనం ఒకసారి వడకట్టుకోవాలండి. ఇలా వడకట్టుకున్న తర్వాత మనకి ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ అయితే రెడీ అయిపోయింది. వందలు వందలు ఖర్చు పెట్టి బయట ఎన్నెన్నో క్లీనింగ్ లిక్విడ్స్ అనేవి కొంటూ ఉంటాము. అలా కాకుండా ఇంట్లోనే చాలా తక్కువ ఖర్చుతో మనం ఈ ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ అయితే తయారు చేసుకోవచ్చండి. మనం ఇందులో ఉప్పు వేసాము, అలాగే పటిక వేసాము, దాసిన చెక్క ఇవన్నీ కూడా మన ఇల్లు తుడిచిన తర్వాత ఇంట్లో ఈగలు కానీ దోమలు కానీ ఏమీ రావండి. ఇల్లంతా కూడా చాలా నీట్గా హైజీనిక్గా ఉంటుంది. ట్రై చేయండి. బయట మార్కెట్లో వందలు వందలు ఖర్చు పెట్టే పని లేకుండా చక్కగా ఇలా ఇంట్లోనే చాలా తక్కువ ఖర్చుతో అయితే మనం ఈ ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ని అయితే తయారు చేసుకోవచ్చండి. ఒక వాటర్ నీళ్లు పోసి మరిగిస్తే మనకి ఇదంతా రెడీ అయ్యేటప్పటికి 3/4 లీటర్ వరకే అవుతుందండి. దీన్ని ఎలా యూజ్ చేయాలంటే ఒక బకెట్లో 3/4 వరకు వాటర్ తీసుకోండి. మనకి డెటాల్కి వచ్చే మూతలు ఉంటాయి కదండి, ఆ మూతతో ఒక మూత వేస్తే సరిపోతుందండి. ఇలా ఒక మూత ఈ లిక్విడ్ వేసుకొని చక్కగా ఒకసారి చేత్తో బాగా కలుపుకోండి నీళ్ళలో కలిసే విధంగా. ఇలా కలుపుకున్న తర్వాత ఈ మాపుని బకెట్లో పెట్టేసి ఒక 2-3 సార్లు పైకి కిందకని నీళ్ళన్నీ గట్టిగా పిండేసి కనుక ఇల్లు తుడవండి. చాలా అంటే చాలా నీట్గా ఉంటుందండి ఇల్లు, మంచి హైజీనిక్గా ఉంటుంది. చిన్నపిల్లలు ఉన్నారనుకోండి మనకి ఇంకెలాంటి భయం ఉండదు. పటిక అనేది మనకి శుభ్రం చేయడంలో చాలా బాగా యూజ్ అవుతుందండి. బండల పైన ఉన్న మలినాలను తొలగిస్తుంది. అలాగే ఈ దాల్చిన చెక్క ఇవి వేయడం వల్ల మనం కళ్ళుప్పు ఇవన్నీ వేసాం కదండి, కర్పూరం ఇవి వేయడం వల్ల ఈగలు దోమలు రాకుండా ఉంటాయండి. చిన్నపిల్లల్ని ఫ్లోర్ మీద ఆడించినా కూడా ఇంకా మనకు ఎటువంటి టెన్షన్ ఉండదు. ఆరిన తర్వాత చూడండి ఇల్లంతా చాలా నీట్గా హైజీనిక్గా ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. వందలు వందలు ఖర్చు పెట్టుకునే పని లేకుండా ఇంట్లోనే సింపుల్గా మనం ఇలా తయారు చేసుకోవచ్చు. 1 లీటర్ నీళ్లు పోసి మరిగిస్తే మనకి 3/4 లీటర్ లిక్విడ్ వస్తుందండి. ఒక 1 మంత్ వరకు మనకి సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.